హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా చూడండి 3:25 అయిందనమాట. 3:25 అయింది. నేనైతే 2:30కు లెగిసాను అనమాట. లెగిసి ఇల్లు గుమ్మాలు తుడుచుకున్నాను, ఇంకా బ్రష్ చేసి ఇంకా స్నానం చేసుకున్నాను. నిన్న మా వారించి ఇంకా కిరాణా తెచ్చేసారనమాట సామాన్లు. ఇదిగోండి సామాన్లు తెచ్చేసారు. నేనైతే 1 వీక్ నుండి ఇల్లు అంతా శుభ్రం చేసుకుంటున్నానండి. మొత్తం ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పాను కదండి ఇంతకు ముందే, నేను పూజ అంటే ముందు రోజు అన్నీ చేసుకుంటాను. అలాగే ఇగోండి నైటే అన్నీ తోమేసాను అనమాట. ఇగోండి అన్నీ సింక్లో ఒక్క గిన్నెలు కూడా లేవు, అన్నీ తోమేసాను చూడండి. గ్యాస్ పొయ్యి చూడగానే మనకి పాజిటివ్ వైబ్స్ వస్తాయి అన్నమాట. మనం ఇలా తెల్లవారు లెగ్గానే ఇలాగా ఇంకా వంటగది స్నానం చేసి వంటగదిలోకి వచ్చి ప్రసాదాలు వండుకోవడమని. నేను నైట్ పడుకునేటప్పుడు తలకు స్నానం చేశానండి. పడుకునే ముందు పనులన్నీ చేసుకుని మళ్ళీ ఒంటికి తలకు స్నానం చేసి, ఇదిగోండి బూర్లకి బియ్యం కనిపిస్తుంది కదా, బూర్లకి బియ్యం ఇంకా మినప్పప్పు కలిపేసి గుళ్ళు మినపగుళ్ళు కలిపేసి నానేసాను అనమాట బూర్లు సోయికి. అలాగే గారెలకి ఇగోండి మినప్పప్పు ఇప్పుడు గ్రైండర్ వేస్తాను అనమాట. గ్రైండర్కి మినప్పప్పు నానేసాను. అలాగే ఇదిగోండి శనగపప్పు కడిగేసి నానబెట్టాను ఒక పావు గంట బూర్లకి అనమాట. ఇప్పుడు కుక్కర్లో పెడతాను. అలాగే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ గ్రైండర్లోని పప్పు వేస్తున్నాను. గారెలకు వేస్తున్నాను అనమాట. అలాగే ఒక పక్క పప్పు విజిల్స్ అవుతుంది అనమాట, కందిపప్పు. ఒక పక్క శనగపప్పు విజిల్ అవుతుంది బూర్లకి, ఒక పక్క గ్రైండర్ వేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇగోండి గారెల ముద్ద రుబ్బిస్తాను అనమాట. ఇప్పుడు ఒక పక్క ఆయిల్ పెట్టాను, హీట్ అవుతుంది. అయిపోయిన తర్వాత మనం గారెలు వేసుకోవడమే. ఒక పక్క ఇగోండి కుక్కర్లోని సైడ్కి పెట్టాను. ఈ పప్పు కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత బూర్లకి చేద్దాం. ఫస్ట్ పెద్ద పెద్ద వంటలు నేను స్టార్ట్ చేస్తాను అనమాట. బూర్లు, గారెలు, పులిహోర ఫస్ట్ వేస్తాను, అవే కొంచెం కష్టమైనవి. ఇంకా దద్దోజనం, పరమన్నం, ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ అయితే తొందరగా అయిపోతాయి కాబట్టి ఫస్ట్వే ఈ పెద్ద పెద్ద వంటలు నేను తొందరగా చేస్తాను అనమాట. నెక్స్ట్ చూద్దాం. గారెలు వేస్తున్నాను, అయిపోయినట్టేనే గారెలు. నెక్స్ట్ బూర్లు చేద్దాం.
అంత టైం అప్పుడు లెగిస్తే కానీ చూడండి, ఇప్పటికి కూడా ఫుల్గా ఒక వంట కూడా అవ్వలేదు. ఏదైనా ఒక్కరు చేసుకోవాలంటే కష్టం కదా మరి. ఇద్దరుంటే చకచక అయిపోద్ది. ఒకరు గారెలు వేసినా, ఒకరు పూజకి రెడీ చేసుకున్నా అలా అయిపోద్ది అనమాట. ఒక్కరు చేసుకోవాలంటే నేనే గ్రైండ్ చేసుకోవాలి, నేనే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇవన్నీ అయిపోయాక పూజకి రెడీ సిద్ధం చేసుకోవాలి. అదనమాట. నెక్స్ట్ బూర్లకి ప్రిపేర్ చేద్దాం.
సారీ అండి, నేను ఫుల్గా వీడియో తీయలేకపోయాను అన్నీ వండినప్పుడు.
మార్నింగ్ అన్నీ వండుకున్నాను కదండి, ఇంకా వీడియో తీసే టైం అయితే నాకు సరిపోలేదు. ఇగోండి, నేను ఇన్ని రకాలు వండుకున్నాను. మార్నింగ్ అయితే బూర్లు గారెల ద్వారా మీకు చూపించాను కాబట్టి, తక్కినవి పరమాన్నం, ఇంకా పులిహోర, దద్దోజనం, శనగలు, పాకం గారెలు, బూర్లు గారెలు 7 రకాలు వండానండి. తర్వాత నాకు అసలు టైం అంటూ సరిపోలేదనమాట. పొద్దున్న 2:30కు లేసాను, అన్ని వంటకాలు వేసరికి 7:30 అయిందనమాట. ఈ విధంగా నేను పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అమ్మవారికి అందరూ మొక్కుకోండి. Bye friends.